ఈరోజు జాఫర్గఢ్ మండల కేంద్రంలో ఉన్నటువంటి రై రైతు వేదిక వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఎన్నికల ముందు ప్రజలకు, రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని, నెరవేర్చాలని డిమాండ్ తోటి ఈరోజు మేము ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ పథకం లక్ష లక్ష యాభై వేలు, ఇప్పుడు చివరి విడత మూడో విడతలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు ఏమంటారు దాన్ని పుల్లలు పెట్టేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రధానంగా రైతులు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, రెండు లక్షలకు పది రూపాయల పైన ఎక్కువ కూడా మాఫీ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం నోచుకోలేదు. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే గత ప్రభుత్వం పదేళ్ల అధికారంలో ఉన్న ఏ ఒక్క రైతు కుటుంబానికి, ఏ ఒక్క ప్రజానికానికి తెల్ల రేషన్ కార్డు, నూతన రేషన్ కార్డులు ఇవ్వని పరిస్థితి ఉంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఆధారంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈరోజు రైతాంగానికి మోసం చేస్తా ఉన్నారు. ఎన్నికల్లో మీరు ఇచ్చిన వాగ్దానం రేషన్ కార్డు ఆధారంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఉంటే ఈరోజు మీరు అధికారంలో వచ్చేటోళ్ళు కాదు. అందుకోసం రేషన్ కార్డుతో కాకుండా రైతు తీసుకున్నటువంటి పంట రుణం పట్టా పాస్బుక్ ఆధారంగా తీసుకున్నాడు. ఆ పట్టా పాస్బుక్ ఆధారంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి ఆరు గ్యారంటీలు, పది గ్యారంటీలు, ఇరవై గ్యారంటీ, ఏ గ్యారంటీ అయ్యండి, రైతును రాజు చేయడం కోసం ఈ రోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి వర్షాలు లేక రైతాంగం అల్లాట అల్లాడుతూ ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేము రైతు రేషన్ కార్డుల ఆధారంగా, దాని ఆధారంగా, దీని ఆధారంగా చెప్పడం కరెక్ట్ కాదు. తక్షణమే రైతాంగం తీసుకున్నటువంటి రుణాలు ఎంతనా ఉండని అందులో రెండు రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా దాదాపు కౌలు రైతులకు కూడా రుణాలు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రుణాలు కూడా ఈ ప్రభుత్వం బయటికి తీసి కౌలు రైతులకు, పంట రుణాలకు అన్ని కూడా కలిపి ఈరోజు ఆ కుటుంబానికి మాఫీని వర్తింప చేయకుండా ఆ కుటుంబాన్ని అగమ్య గోచరానేటటువంటి పరిస్థితి చేస్తూ ఉంది. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మార్ట్గేజ్ రుణాలు రైతులు అప్పుల అప్పుల బాధలు భరించలేక వాళ్ళ భూమిని ఈరోజు మార్ట్గేజ్ చేసి రైతాంగం ప్రైవేట్ బ్యాంకులలో, ప్రభుత్వ బ్యాంకులలో అప్పులు తీసుకుంటే ఈరోజు వారు కూడా క్రాప్ లోన్ ఇవ్వని పరిస్థితి, వాళ్ళకు కూడా క్రాప్ లోన్ ఇవ్వకుండా వాళ్ళు క్రాప్ లోన్ కూడా తీసుకోకుండా ఉన్నారు. ఆ మార్ట్గేజ్ రుణాన్ని కూడా మాఫీ చేయాలని చెప్పేసి పట్టా పాస్బుక్ ఆధారంగానే రెండు లక్ష రెండు లక్షల రూపాయలు తక్షణమే మాఫీ చేయాలని ఈ విషయం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించాలని, ఆయా వ్యవసాయ శాఖ అధికారులు కూడా స్పందించి రైతాంగాన్ని తక్షణమే ఆదుకోకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేస్తామని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.